నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి రాజధాని మరింత విస్తరించడానికి మరొక కీలకమైన నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఇప్పటికే అమరావతి రాజధాని మీద చాలా వివాదాలు ఉన్నాయి. మొదలు భూసేకరణ అంటే మనకు ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకోవడం, 34,000 ఎకరాలు సేకరించారు రైతుల నుంచి పూర్తిగా హామీ పత్రాలు తీసుకొని రైతులకు ఎలాంటి డబ్బులు చెల్లించకుండా కేవలం భూమి అభివృద్ధి చెందిన భూమి చేసిన భూమి ఇవ్వడం అనేది చాలా అద్భుతమైంది. ప్రపంచంలోనే ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని వేల ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు అప్పచెప్పడం, దాన్ని ప్రతిఫలంగా భూమి తీసుకుందామని రాసి ఇవ్వడం. మధ్యన 5 ఏళ్ల విధ్వంసం జరిగింది. 2019 నుంచి 2024 వరకు 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి రావడం, 3 రాజధానులు, 3 ముక్కలు ఆట ఆడడం, పోలవరం ఆట పాడుకోవడం, ఇదంతా వేరు. ఆ రాజకీయంగా అది మాట్లాడదలుచుకోండి. కనుక ఏదైనా సరే మళ్ళీ 2024లో ప్రజలు మళ్ళీ అప్రతిహిత మెజార్టీతో ఇవాళ ఎన్డీఏ కూటమి గెలిపించారు. టీడీపీ దాని ప్రధాన భాగస్వామి ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రి అయితే విభజిత ఆంధ్రప్రదేశ్కు రెండోసారి, అంటే మొత్తం 4 సార్లు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశాడు. ఈ దశలో ఇవాళ అమరావతి రాజధాని విస్తరణ గురించి అద్భుతంగా ప్రసంగించాడు. కానీ దాని సాధ్యాసాధ్యాలు ఏమిటి అని ఆలోచన చేయాలి. ఇప్పుడు 34,000 ఎకరాలు ఏదైతే సేకరించారో 29,000 మంది రైతుల నుంచి ఈ 34 వేల ఎకరాల్లో ఇప్పటిదాకా మిగతా అభివృద్ధి ఏం కాలేదు. గ్రాఫిక్స్ అని వైసీపీ అనేది కొంతవరకు కొంత తాత్కాలిక భవనాలు కట్టిండ్రు. కోర్టు, సెక్రటేరియటు, ముఖ్యంగా అసెంబ్లీ, విధాన మండలి, విధానసభ ఇవి ఆల్రెడీ నడుస్తున్నాయి. ఇక్కడనే జగన్మోహన్ రెడ్డి ఎంత విమర్శించినా దాన్ని శ్మశానం అన్నా కూడా అక్కడి నుంచే పరిపాలన సాగించిండు. విశాఖపట్నం అట్లాగే పోయింది, తర్వాత కర్నూలు న్యాయ రాజధాని అట్లాగే పోయింది. మొత్తం మీద ఇప్పుడు మళ్ళీ అన్నీ ఇక్కడే ఉంటాయని హామీ వచ్చేసింది. ఎన్డీఏ గవర్నమెంట్, ముఖ్యంగా బీజేపీ కూడా దానికి ఒప్పుకున్నది. గతంలో ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా మళ్ళీ ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఉంది కనుక ఒకే రాజధాని అది అమరావతి అని ఆ బీజేపీ డిక్లేర్ చేసింది. జనసేన సమస్య లేదు. ఈ దశలో ఇప్పుడు కొత్తగా వివాదం ఏంటంటే మరొక 46,000 ఎకరాలు, అంటే 18,000 హెక్టార్లు అంటున్నారు. 45 ఎకరాలు, 45,630, మొత్తం మీద 46,000 ఎకరాలను 45,000 ఎకరాలను సేకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది 4 మండలాలు, తుళ్ళూరు, మంగళగిరి, తాడికొండ, మళ్ళీ ఇంకో మండలం, 4 మండలాల నుంచి సుమారు 11 గ్రామాల రైతులను ఒప్పించి వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారంటున్నారు. దీనిలో ఎక్స్టెన్షన్ ఆఫ్ మన క్యాపిటల్ సిటీ ఈ 33,000 ఎకరాలకు మరొక 45,000 ఎకరాలు, అంటే దాదాపు 90,000 ఎకరాలకు పూర్తి అవుతుంది. ఈ 90,000 ఎకరాలను డెవలప్ చేస్తే దీనికి అవసరమైన భూమి ఎందుకు కావాలని కూడా ఒక వివరణ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ఎయిర్పోర్టు నిర్మాణం కావాలి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఉత్తరాంధ్ర జిల్లాలకు ఉంటే ఆంధ్ర మనకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఎయిర్పోర్ట్ అంటే మంచిది ఉండాలి కదా, గన్నవరం సరిపోదు కూడా. కనుక 5,000 నుంచి సుమారు 7,000 ఎకరాల దాకా దీనికి ఒక ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే కావాల్సి ఉంటుంది. అవసరమైతే 8,000 ఎకరాల దాకా పోవాలి, కానీ మినిమం 5,000 ఎకరాలకు తక్కువ అయితే ఎయిర్పోర్ట్ సరిపోదు. 5 నుంచి 8,000 ఎకరాల మధ్యన ఉండాలనుకుంటున్నాను. కనుక దానికి భూమి కావాలని, మళ్ళీ రోడ్ కనెక్టివిటీ కోసం ముఖ్యంగా రింగ్ రోడ్ ఏదైతే అమరావతి చుట్టూ ఏదైతే బైపాస్ రింగ్ రోడ్ ఉందో దానికి భూముల సేకరణ కావాల్సి ఉన్నదని, అట్లాగే దాంతోపాటు అమరావతి రాజధానికి రైలు సౌకర్యం కోసం కూడా మరి భూమి అవసరం ఉందని, దాంతోపాటు ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ సిటీ, అట్లాగే మన మెడికల్ సిటీ, ఇట్లా కొన్ని పరిశ్రమలకు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగానికి కనీసం ఒక 10,000 ఎకరాల భూమి అన్న కావాలి అని ఒక మాట అంటున్నారు. అంటే మనకు బెంగళూరు, హైదరాబాద్తో పోటీ పడాలంటే సాఫ్ట్వేర్ రంగంలో ముఖ్యంగా పెద్ద ఎత్తున పోటీ పడాల్సి ఉంటుంది. దానికి భూములు అవసరం, కేటాయింపులు అవసరం అనే మాట అంటున్నారు. ఇక్కడే వస్తుంది సమస్య. రాజధాని ప్రాంతాన్ని అదే అందుకని గతంలో 3 రాజధానుల సిద్ధాంతం కొందరు ఎందుకు ఒప్పారంటే, సమస్య ఎక్కడ వచ్చిందంటే నగరం మొత్తం ఒకే దగ్గర నిర్మించాలనా అనే సమస్య వస్తుంది. అసలు మంచి పంట పండే భూములను పాడు చేశారనే విమర్శ కూడా ఇక్కడ ఉన్నది. కానీ జరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంత భూమి అవసరమా కాదా అని గతంలో చర్చ ఉండే, దానికి నేను కూడా చాలాసార్లు పోయి వచ్చిన. దోనకొండ ప్రాంతంలో అయితే రైల్వే వాళ్ళు అప్పుడు ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ హయాంలో సేకరించిన భూమి ఉండే, దాన్ని తీసుకుంటే సరిపోయేది. ఓ 10-15 వేల ఎకరాలు ప్రభుత్వ భూమి అవైలబిలిటీ ఉండేదని మాట వచ్చింది. ఇంకోటి అక్కడ మెట్ట ప్రాంతం కనుక ముఖ్యంగా ప్రకాశం, అటు కర్నూలు, ఇటు నెల్లూరు, అంటే ఇప్పుడు ఆ 3 జిల్లాల బార్డర్లో ఉన్నది కనుక దోనకొండ ప్రాంతం నుంచి తీసుకుంటే ఇటు గుంటూరు జిల్లా కూడా దగ్గరగా ఉంటుంది కనుక బాగానే ఉండే అని ఒక సమస్య వచ్చింది. ఒక ప్రతిపాదన వచ్చినా దాన్ని పక్క పెట్టారు. సో ల్యాండ్ పూలింగ్లో ఇక్కడ తీసుకున్నారు. ఇప్పుడు దాన్ని మనం మార్చే అవకాశం లేదు. కానీ మరొక 44,000 ఎకరాలు అవసరమా అనే సమస్య వస్తుంది. 44-45 వేల ఎకరాలు. దీనికి ప్రభుత్వం చెప్తున్న కారణం ఇది. ఇప్పటికే మరి వైసీపీ విమర్శ మొదలుపెట్టింది, 1,00,000 కోట్ల భూ కుంభకోణం నడుస్తుంది అంటున్నారు. 1,00,000 కోట్ల భూ కుంభకోణానికి దారితీస్తుంది. ఇప్పటికే ల్యాండ్ పూలింగ్ ద్వారా అదేదో గ్రాఫిక్స్ చూపించి మొత్తం మీద అప్పులు తీసుకొచ్చి అవి చేసి ఇవి చేస్తున్నారని. కాదు కాదు, దాని మీద రూపాయి పెట్టుబడి పెట్టేది లేదు. మనం భూమి ఓనర్లకేమో భూమి ఇస్తున్నాం, కొత్తగా పెట్టుబడులు ఏవైతే వేస్తారో వాళ్ళు నిర్మించుకుంటారు, వాళ్ళకి కేటాయించిన భూములు వాళ్ళకి అప్పచెప్పకనే కదా ఇంత లేట్ అయిందని తెలుగుదేశం వాదిస్తున్నాయి. ఏదైనా సరే ఇప్పుడున్న ఏదైతే సేకరించిన 34 ఎకరాలకు తోడు మరొక 44,000 ఎకరాలు సేకరించడం అనేది మనకు చాలా పెద్దది అని అంటున్నారు. రాజధాని కేంద్రీకృతం చేసి అన్నీ ఒకే చోట ఉండాలనే కోరికనే కరెక్ట్ కాదని ఒక అభిప్రాయం కూడా మేధావుల్లో వస్తున్నది. నేను కూడా దానికి అంగీకరిస్తున్నాను. ఎందుకంటే మీకు రాజధాని నిర్మాణం, రాజధాని అంటే కేవలం రాజధానిగా ఉండాలి తప్ప మిగతా అన్ని సౌకర్యాలు ఒకే దగ్గర ఉండి, ఇప్పుడు ఇప్పటికే ఢిల్లీ నాటి నగరంలో మనకు కాలుష్యం బారిన పడుతున్నాం, హైదరాబాద్ లాంటి నగరంలో ఇంకో రకంగా సమస్య ఉన్నది. కనుక ఇవన్నీ చూస్తే పెద్ద సిటీలు, నగరాలు అవసరమా? నగరాలు పెరిగితే ఆక్టోపస్ లాగా పెరిగితే నరకాలుగా మారుతున్నాయి కదా అని ఒక విమర్శ కూడా ఉన్నది. కనుక చంద్రబాబు నాయుడు గారు చాలా విజన్, దూరం విజన్తో చేసి 2047 విజన్ పెట్టుకున్నాడు. కనుక 2047కు ఎంత భూమి అవసరం పడుతుంది దాన్ని బట్టి చేయొచ్చు అని చెప్పి ఒక ఆలోచన ఉంది. కానీ ఈ 44,000 ఎకరాల సేకరణలో మళ్ళీ మానవీయ దృక్పథం లోపిస్తే కొంత కొత్త విమర్శలు మొదలయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ 11 గ్రామాల వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇస్తామన్నప్పుడు సమస్య లేదు. దానిలో మరి కొన్ని చిన్న చిన్న వాగులు, వంకలు ఉన్నాయి. ఆ వాటి నీటి ప్రవాహం కూడా పెంచాల్సిన అవసరం ఉందంటే ఆ వాగులను వంకలను కూడా వెడల్పు చేయాల్సి ఉంటుంది ఇప్పటి నుంచే.
అట్లాగే కృష్ణానది ఒడ్డునుంది కనుక రేపొద్దున నీళ్లు వెనక్కి దంతే రాజధాని ప్రాంతం మునిగిపోయే ప్రమాదం ఉన్నది. గతంలో జరిగింది అదే. ఇప్పటిదాకా తాత్కాలిక నిర్మాణాల్లో కొన్ని నీళ్ళు వచ్చిన సందర్భం చూసాం. అట్లానే శాశ్వత నిర్మాణాలు హైకోర్టు ఇతరత్ర చేస్తాను అనే దగ్గర కూడా మొన్న పడవలు వేసుకొని పరిశీలన, పునాదులు బాగున్నాయా లేవా అంటే అందుకు చూస్తేందుకు మరి పడవలు వేసుకొని పోయే పరిస్థితి అయిపోయింది. కనుక మెట్ట ప్రాంతాల్లో చేస్తే అభివృద్ధి ఏమో పర్మనెంట్గా ఉంటుంది. ఇట్లాంటి చోట్ల రోడ్లు కుంగిపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి అనే మాట ఉన్నా ఇక రాజధాని మార్చే ప్రసక్తి అయితే లేదు. కనుక ఉన్న రాజధాని ఇప్పుడు ఏదైతే అమరావతి రాజధాని ఉందో మరొక 44,000 ఎకరాల సేకరణకు అతి త్వరలో సిఆర్డీ నోటిఫికేషన్ ఇష్యూ చేస్తూ అంటున్నారు. వేగవంతంగా పనులు నడుస్తున్నాయి అంటున్నారు. కానీ గతంలో లాగా చంద్రబాబు నాయుడు మరొక 20 ఏళ్ళు 10 ఏళ్ళు నేనే ఉంటా అనుకొని ప్లాన్ చేసుకుంటే మళ్ళీ ఇది గ్రాఫిక్స్ అవుతుంది. ఇప్పటికైనా ఏం చేయాలంటే వీలైనంత తొందరగా భూసేకరణ కూడా చేయాలి. ఎయిర్పోర్ట్ తప్పనిసరి అవసరం అంటున్నాను. ఎయిర్పోర్ట్ తప్పనిసరి, ఎందుకంటే మద్రాసులో ఎయిర్పోర్ట్ ఉంటే ఇప్పుడు మొత్తం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మళ్ళీ బెంగళూరు, హైదరాబాద్ ఉంది. ఈ కోస్టల్ ప్రాంతంలో కలకత్తా వరకు ముఖ్యంగా పెద్ద ఎయిర్పోర్ట్లు ఒరిస్సా, కటక్లో ఉండొచ్చు, అంతేగాని మధ్యన ఎయిర్పోర్ట్లు లేవు ఒక 1000-1200 కిలోమీటర్ల దూరంలో. కనుక దీన్ని చేయాలంటే ఎయిర్పోర్ట్ అవసరం. ఎయిర్పోర్టుకు భూమి సేకరించాల్సిందే. కానీ 44,000 ఎకరాలు అవసరమా కాదా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా సరే అమరావతి రాజధాని అభివృద్ధిలో వచ్చే 3 ఏళ్లే కీలకమైంది. ఒకవేళ 3 ఏళ్లలో శాశ్వత నిర్మాణాలు కాకపోతే మళ్ళీ శ్మశానంగా మార్చే ప్రమాదం ఉంది. ప్రజలు ఒకే తీరు లేరు. 2020 మ్యాచ్ ఆడుతుంది కనుక ఎవరిని గెలిపిస్తారో తెలియదు. కనుక వచ్చే 5 ఏళ్ళు మనది అనుకోకుండా వచ్చే 3-4 ఏళ్ళే మనది అనుకొని చేస్తే అమరావతి రాజధాని అద్భుతంగా తీర్చిదిద్దే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. నమస్తే.